38 లక్షలకే పెద్ద ఫ్యామిలీకి సరిపోయే 1293 స్క్వేర్ ఫీట్లో 50 యూడిఎస్తో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఆల్ ఎమ్యూనిటీస్ అండ్ జిఎస్టీతో కలిపి ఈ ప్రైస్ చెప్తున్నారు. ఇది కూడా ఫైనల్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎమ్యూనిటీస్ కూడా అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఇస్తున్నారు. ఇది హెచ్ఎండిఏ అప్రూవ్డ్ వెంచర్లు ఉంటుంది కాబట్టి మనకి అన్ని రకాల డెవలప్మెంట్స్ అయిపోయినాయి, పార్క్స్ ఉంటాయి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మనకి ORR exit number 9 Ghatkesar service road ఆనుకొని ఉంటుంది. అన్నోజీ గూడాలో ఉంటుంది. G+3 apartment, ఒక్క ఫ్లోర్కి 2 ఫ్లాట్లు ఉంటాయి. East and west facing flats ఉంటాయి. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఓన్లీ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ ఉన్నాయి, అది కూడా 4 మాత్రమే ఉన్నాయి. అది కూడా మా వీడియో ద్వారానే కంప్లీట్ అయిపోయినాయి అనమాట. అంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు. మీకు ఇంకా ఈ అపార్ట్మెంట్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా పైన కనబడుతున్న నంబర్కి కాల్ చేయండి. ఏదున్నా వాళ్ళ దగ్గర నుండి చూసుకుంటారు. బ్యాంక్ లోన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Thanks for watching. This is Ranjith Kumar.